ఇప్పుడైతే ఈ లైనప్ చూస్తుంటే మాకు ట్రస్ట్ లెవెల్స్ కూడా పెరిగిపోతున్నాయి. నెక్స్ట్ ఈ రెండు ఇంకొకటి అనౌన్స్ చేశారు కదా, ఇది స్వాగ్ ఒకటి.
స్వాగ్.
ఏంటన్నా ట్రస్ట్ లెవెల్స్ కూడా పెరిగిపోతున్నాయి మరి, అంటే ప్లానింగ్ ఏమన్నా?
ప్లానింగ్ ఏమీ లేదు నాది. ఎప్పుడు కూడా నేను ఇంతకుముందు కంటెంట్ ఒకటే చూసుకునేవాడిని, మిగతా ఏం పట్టించుకునేవాడిని కదా, ఎందుకంటే కొత్త వాళ్ళతో చేసేవాడిని కాబట్టి నా వరకు ఆ క్యారెక్టర్ చేయడంలో సాటిస్ఫై అయిపోయాను, మంచి కథ ఇదైందంటే సరిపోయింది అనుకునేవాడిని. అది ఎప్పుడైతే ఆడియన్స్ లవ్ చేయటం స్టార్ట్ చేశారో, ఆడియన్స్ సినిమాలు నచ్చినాయి అని చెప్పి చెప్తున్నారో, ఎప్పుడైతే స్లో స్లోగా వర్క్ అవటం స్టార్ట్ అయినాయో అప్పుడు కొంచెం పెద్ద రేంజ్ ఆడియన్స్కి మనం అనుకునే స్టోరీస్ చెప్పాలి అనుకున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే యాజ్ it is మిగతావన్నీ ఒకే స్టైల్, బట్ నన్ను నా నా సినిమా ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళు ప్యాషనేటెడ్గా ప్రమోట్ చేసే వాళ్ళని పెట్టుకుంటే బెటర్ అవుతుంది అని, సినిమాకి మంచిది అవుతుంది, చెప్దాం అనుకున్న కథకి మంచిది అవుతుంది, అన్నిటికీ మంచిది అవుతుంది, ఆడియన్స్ కూడా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఎక్కువ మంది చూస్తారు, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు అనే ఉద్దేశంతో కొంచెం ఇప్పుడు మంచి కంటెంట్స్ దొరికినాయి. సో మంచి ప్రొడక్షన్ హౌస్లు కూడా దొరికినాయి. So very happy.